అయితే Toyota Innova Crysta 2.4 G version 8 seater vehicle. Vehicle present Hyderabad లో ఉన్నది. వెహికల్ ని చూడకుండా ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయక. మన ఛానల్ ద్వారా అయితే మంచి మంచి కార్లు అయితే రెగ్యులర్ గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. నుంచి కానీ బయర్ దగ్గర నుంచి కానీ ఎలాంటి కమిషన్ అయితే తీసుకోము. జస్ట్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే మీరు మాకు ఇచ్చే కమిషన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Praveen Kumar. Welcome back to our channel. Friends, మరో మంచి కార్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Toyota Innova Crysta 2.4 G version 8 seater vehicle. Friends, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వెహికల్ డీటెయిల్స్కి వెళ్ళే ముందు అయితే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా అయితే మంచి మంచి కార్లు అయితే రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి డైలీ డైలీ. సో చూస్తున్నారు కదా, మంచి మంచి కార్లు అయితే వస్తుంటాయి. మీరు కూడా సెకండ్ హ్యాండ్ కార్ కోసం చూస్తున్నట్లయితే కనుక మీకు కూడా మంచి కార్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అట్లనే మీరు కూడా మీ వెహికల్ని, మీ పాత వెహికల్స్ ఏమైనా ఉంటే కనుక మన ఛానల్ ద్వారా కనుక ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి అయితే మీ కార్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డీటెయిల్స్ అయితే షేర్ చేయండి. మన ఛానల్లో ఈ విధంగా ఎడిట్ చేసి అయితే షేర్ చేద్దాం. మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మ్యాక్సిమం సేల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఈ విధంగా చేసినందుకు మేమైతే మీ దగ్గర నుంచి కానీ బయర్ దగ్గర నుంచి కానీ ఎలాంటి కమిషన్ అయితే తీసుకోము. సో ఏంటంటే జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే మీరు మాకు ఇచ్చే కమిషన్. దానివల్ల మేము కూడా చాలా మోటివేట్గా ఫీల్ అయిపోయి ఇంకా మరీ మరీ ఇంకా చాలా చాలా కార్స్ అయితే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము. సో ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Toyota Innova Crysta 2.4 G 8 seater vehicle, base 4 diesel engine vehicle, manual transmission. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే 2017 manufacturing, 2017 registration vehicle, 8 seater vehicle. ఇప్పటి వరకు ఈ వెహికల్ చూసుకున్నట్లయితే 1,78,000 కిలోమీటర్లు complete showroom track and single ఓనర్తో drive అయిందని ఓనర్ అయితే చెప్తున్నారు. అట్లనే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది. నవంబర్ 2024 వరకు అయితే వ్యాలిడ్లో ఉన్నది. అట్లనే మీరు ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే లోపల బ్రాండ్ న్యూ సీట్ కవర్స్ అయితే ఈ వెహికల్కి అయితే ఉన్నాయి. బ్రాండ్ న్యూ టైర్స్ కూడా ఉన్నాయి. అట్లనే ఈ వెహికల్కి 4 పవర్ విండోస్ ఉంటాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఉంటాయి. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. వెహికల్ని చూడకుండా ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి. వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఇది AP vehicle, Andhra Pradesh registered vehicle. So Telangana మిత్రులు ఎవరైనా తీసుకుంటే మాత్రం తెలంగాణ రోడ్ ట్యాక్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి కేవలం ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. సో హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ మిత్రులైనా కూడా వాళ్ళ ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఆంధ్రప్రదేశ్లో రిజిస్టర్ అయి ఉంటే కనుక వాళ్ళకు కూడా పనిచేస్తుంది. సో ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 13,90,000 అయితే చెప్తున్నారు. 13,90,000 రూపీస్, స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉన్నది. వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. అవసరమైతే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయరు. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. Thank.